జై శ్రీమన్నారాయణ.
రామా, నన్ను తీసుకుని వెళ్ళవా? 14 ఏండ్లు ఒక్క క్షణంలో గడిపేస్తాము రామా. నేను నీతో ఉంటే 14 ఏండ్లు ఒక్క క్షణములాగా నాకు కూడా గడిచిపోతుంది రామా. రామా, నువ్వు లేకుంటే ఒక్క క్షణము కూడా నాకు 100 సంవత్సరాల భారంగా దీర్ఘంగా ఉంటుంది రామా. నేను తట్టుకోలేను రామా, నేను వెనక్కి వెళ్ళనే వెళ్ళను అంటూ అంతటి అనుభవజ్ఞుడైనప్పటికీ సుమంత్రుడు రాముడిని వదిలి వెళ్ళలేక విలపిస్తూ ఉన్నాడు. సుమంత్రుడు ఇంకా రకరకాలుగా బ్రతిలాడుతూ ఉన్నాడు రామచంద్రుణ్ణి. హో రామా, భృత్యవత్సల రామా, నీతోనే రావాలి అని నేను నిర్ణయం చేసుకుంటున్నా అని రకరకాలుగా రామచంద్రుణ్ణి బ్రతిలాడుతూ విలపిస్తూ ఉండేటటువంటి సుమంత్రుడితో రామచంద్రుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. సుమంత్ర, నాకు తెలుసయ్యా, నీకు నా మీద ఎంత ప్రేమ ఉన్నదో నాకు తెలుసు. కానీ ఇప్పుడు నిన్ను ఎందుకు వెనక్కి వెళ్ళమంటున్నానో చెప్తా విను. నువ్వు ఇప్పుడు వెనక్కి వెళ్ళిన తర్వాత కైకమ్మ అడుగుతుంది, ఎక్కడున్నాడు రాముడు అని. నువ్వు చెప్తావు, నేను అడవుల్లో వదిలేసి వచ్చాను అని చెబుతావు. అప్పుడు కైకమ్మకి సంతోషం కలుగుతుంది, తృప్తి కలుగుతుంది. ఎందుకంటే వనవాసం పేరు మీద నేను ఎక్కడైనా సుఖంగా ఉన్నానేమో అని అనుకుంటుంది కదా. అలా అనుకోవడానికి వీల్లేదు. అట్లాంటి మానసికమైనటువంటి బాధ కైకమ్మకి కలగడానికి వీలు లేదు కనుక నువ్వు వెనక్కి వెళ్ళి నన్ను అడవుల్లో దింపానన్నటువంటి విషయాన్ని కైకమ్మకు చెబితే అప్పుడు కైకమ్మ సంతోషిస్తుంది, రాముడు నిజంగానే వనవాసమే చేస్తున్నాడు అని అనుకుంటుంది. ఆ రకంగా మా నాన్నగారి మీద కూడా కైకమ్మకు గౌరవం పెరుగుతుంది. ఎందుకంటే ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకున్నాడు దశరథ మహారాజు, కొడుకుని అడవుల పాలు చేశాడు కనుక దశరథ మహారాజు అసత్యవాది కాదు అని అమ్మకి కూడా తెలుస్తుంది కైకమ్మకి. తద్వారా నాన్నగారి మీద అమ్మకు గౌరవం కలుగుతుంది. ఇక భరతుడు వచ్చేస్తాడు, తర్వాత పట్టాభిషేకం కూడా అవుతుంది. సుమంత్ర, ఇదే నాకు ప్రధానమైనటువంటి ప్రయోజనం. మరి ఇంత ప్రయోజనం నెరవేరాలంటే నువ్వు వెనక్కి వెళ్ళి చెబితే కదా ఇంత జరిగేది, లేదంటే ఎవరు చెప్తారు వారికి? ఇంకా కైకమ్మ ఎప్పుడూ కూడా నేను ఎక్కడో సుఖంగానే ఉన్నాను అని అనుకుంటూ ఉండటం మంచిది కాదు కదా. అందుకనే నువ్వు వెనక్కి వెళ్ళు అని రామచంద్రుడు సుమంత్రుడితో చెప్పి ఓదారుస్తూ, ఇంకా అయోధ్యకి వెళ్ళిన తర్వాత ఎవరెవరికి ఏమేమి ఎట్లా ఎట్లా చెప్పాలో కూడా రాముడు సుమంత్రుడికి చెప్పి ఓదారుస్తూ చాలా రకాలుగా రామచంద్రుడు సుమంత్రుడికి ఉపశమనాన్ని కలిగిస్తున్నాడు. ఆ తర్వాత ప్రక్కనే గుహుడున్నాడు. గుహుణ్ణి పిలిచాడు రామచంద్రుడు. పిలిచి, గుహ, వెంటనే నేను ఇక్కడి నుంచి బయలుదేరాలి. ఎందుకంటే ఇట్లా చుట్టూ మనుషులు ఉన్న చోట్లల్లో ఉంటే ఇంకా వనవాసం ఏమవుతుంది నాకు? ఇది వనవాసం కాదు కదా, నేను వనవాసమే చెయ్యాలి, అడవుల్లోనే ఉండాలి, మనుషులు లేని చోటే ఉండాలి. కనుక వెంటనే సిద్ధం చెయ్యి గుహ, నేను వెంటనే బయలుదేరాలి. కృష్ణాజినాన్ని ధరిస్తా, ఆశ్రమాల్లో ఉంటా, జడలు ధరిస్తా గుహ, వెంటనే నాకు న్యగ్రోధ క్షీరం ఆనయ, మర్రిపాలు తెప్పించు. మర్రిపాలతోని నేను లక్ష్మణుడు ఇద్దరము జడలు ధరించి అడవుల్లోనికి వెళ్ళిపోతాం అని అత్యంత గంభీరంగా రామచంద్రుడు గుహుడితో చెప్పగానే గుహుడు మర్రిపాలను తీసుకుని వచ్చాడు. సుమంత్రుడు విలపిస్తూ ఉన్నాడు. మర్రిపాలతోని రామలక్ష్మణులు ఇద్దరూ కూడా జడలు ధరించారు. ఒక్కసారిగా అద్భుతమైనటువంటి మునులలాగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి రామలక్ష్మణులని చూస్తూ ఉన్నాడు సుమంత్రుడు. అమ్మ చూస్తూ ఉంది, గుహుడు చూస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.